హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఊరికి వడిబియ్యం పోసుకోవటానికని వెళ్తూ ఉన్నాను. అక్కడి విశేషాలన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే దేవుడి పూజ అయితే ఇలాగ చేసేసుకున్నాను. అందులో నేను ఇంటికి వచ్చే వరకు దీపం వెలగాలి అనే ఉద్దేశంతో కొంచెం పెద్ద ప్రమిదలో పెట్టేసి ఈ విధంగా దీపం వెలిగించుకున్నానండి. అలాగే మా ఇంట్లో పూసినటువంటి పూలతో అలాగే చామంతులతో ఈ విధంగా అలంకరించుకొని ఇలాగ బయలుదేరామన్నమాట. అయితే ఉదయమే కొంచెం చలి ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం లేటుగానే లేచానండి. అందులో శనివారం కాబట్టి పటాలన్నీ శుభ్రం చేసుకోవాలి, కొంచెం లేట్ అవుతుంది కదా. ఇంకా నేనైతే టిఫిన్ తినలేదన్నమాట. అందులో ఇంట్లో మనకు ఈజీగా అయ్యేటటువంటి టిఫిన్ వచ్చేసి ఉప్మానో బొరుగులో అటుకులో అట్లా చేసుకుంటూ ఉంటాం కదా. అయితే నేను ఈరోజు అటుకులు చేశానండి. ఇంకా ఆ తర్వాత అత్తయ్య వాళ్ళకి పప్పు రసం చేసి పెట్టానన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, నేను సీరియల్ చూసుకుంటూ అటుకులు తినేశాను. ఇంకా ఆ తర్వాత పూలు కూడా కట్టేశానండి. ఇంకా అప్పటికే మా అమ్మ రెండు మూడు సార్లు ఫోన్ చేసిందనమాట, ఎక్కడున్నారు ఎక్కడున్నారని. వచ్చేస్తున్నామమ్మా అని చెప్పేసి వచ్చేసాము. ఇంకా ఇక్కడ మా అక్క వాళ్ళు రామిరెడ్డిపల్లి నుంచి వచ్చారు, నేను నంద్యాల నుంచి వచ్చాము కదా, కరెక్ట్ టైం సరిపోయిందండి. ఇంకా ఇక్కడైతే దేవుడి దగ్గర రెండు పళ్ళాలు వేసేసుకున్నారు. ఇంకా ఎవరైనా కూడా వడిబియ్యం పోస్తూ ఉన్నారంటే కంపల్సరీగా భక్షాలు చేస్తారు కదా, అలాగనే చేశారండి. ఇంకా ఆ తర్వాత అక్క అయితే హారతి ఇచ్చేశారు. ఈ విధంగా అందరం మొక్కుంటూ ఉన్నాము. చూసారా, మా ఇంటి దేవుడు మద్దిలేటి స్వామి అండి. మీరు చూసే ఉంటారండి, బేతంచెర్ల దగ్గర రంగాపురం ఉంది కదా, సో అక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉందన్నమాట, చాలా ఫేమస్. అయితే అమ్మ వాళ్ళు కంపల్సరీగా సంవత్సరానికి ఒకసారి అయితే వెళ్తారండి. ఇంకా ఆ తర్వాత అమ్మ హారతి తీసుకుంటూ ఉంది. అలాగే మా అన్నయ్య కొడుకు కూడా హారతి తీసుకుంటూ ఉన్నారండి. ఇంకా దేవుడి దగ్గర అయితే ఇలాగ పెట్టారనమాట. రెండు తాంబానాలు తీసేసుకొని అలాగే బియ్యం పోసేసి వాటి మీద ఇలాగ అన్ని పెట్టేశారు. ఇంకా మామూలుగా మనకు అంటే రెండు చీరలు రెండు జాకెట్లు ఇలాగా కొన్ని ఉరుగులని ఉంటాయి కదా, సో వాటిని పెట్టించి ఐదా తొమ్మిదా పదకొండా అలాగా బట్టలు పెట్టుకుంటాము. ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే అక్క ఎప్పుడు వచ్చినా కూడా ఎక్కడికి వచ్చినా కూడా పూలు తీసుకొని వస్తుంది. మొన్న వాళ్ళ ఇంటి దగ్గర చూపించాను చూడండి, కనకాంబరాలు చాలా బాగా పూస్తాయని. ఇంకా అవి తీసుకొని వచ్చింది, ఇంకా కడుతూ ఉందన్నమాట.
అయిపోయినాయా భక్ష్యాలు?
లేదు, గిన్నె చూపి, గిన్నె ఉందా? అయిపోయినాయా గిన్నెలో?
రెండు ఉన్నాయి. ఎన్నెన్ని తింటున్నారు అందరూ?
తలా రెండు.
ఇంకా ఇక్కడ చూడండి మా పక్కింటి అబ్బా అనమాట. సో మేమంటే చాలా ఇష్టము, మేము వస్తూనే వెంటనే పలకరీయటానికని వస్తారండి. సో పిల్లలు ఎలా ఉన్నారు ఏంటని అడుగుతూ ఉన్నారు.
చిన్న బిడ్డ పెద్ద బిడ్డ అక్కడ హైదరాబాద్లో ఉంది, చిన్న ఆమె బెంగళూరు.
ఇంకా అది ఇద్దరు జాబ్ చేస్తున్నారు కదా, నలుగురు జాబ్ చేస్తున్నారు.
చిన్న బెంగళూరే.
అయితే వాళ్ళు చెప్తారు ఏమని.
అందరు జాబ్ చేస్తున్నారు.
ఇంకా మా అమ్మ చూడండి ప్రేమతో, ఏంటమ్మా ఇంత లేటుగా వచ్చారు, వస్తారు వెళ్తారని అంటూ ఉంది. ఏమోలేమ్మా, ఇంకా మేము కూడా అంత ఒంటరి సంసారమే కదా, ఎవరమైనా కూడా వచ్చి ఇలాగనే పోసుకొని వెళ్ళాల్సిందే. అప్పటి కాలంలో అయితే మామూలుగా మూడు నిద్రలు చేసేసి ఒడిబియ్యం పోసుకొని వెళ్ళేవాళ్ళు, మీరేంటో వస్తారు పోసుకొని వెళ్తారని చెప్పేసి అమ్మ బాధపడుతూ ఉంది. మీరు కూడా ఇలాగనే చేస్తారా? మూడు రోజులు ఉండి ఒడిబియ్యం పోసుకొని వస్తారా, లేకుంటే ఆ రోజే వెళ్ళి ఆ రోజే పోసుకుంటారా అనేది కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మేము వచ్చామంటే అందరూ వస్తారండి, అదే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. ఇంకా మా శివ అందరూ వచ్చారండి. ఇంకా ఎలాగైతేనేమి పూలు మొత్తం కట్టేశాము. ఇంకా ఆ తర్వాత మా అమ్మ మాట్లాడుతుంది చూడండి, మా పెద్ద నాన్నగారు అనమాట, మా నాన్నకి అన్నగారు. టోటల్గా మొత్తం ఆరు మంది అండి. సో నలుగురు మేనత్త గారు, అలాగే మా పెద్ద నాన్న, మా నాన్న అనమాట. ఇంకా అమ్మ భోంచేద్దురండి అని చెప్పేసి అన్నీ ఇక్కడ పెట్టేసింది. ఇంకా భక్షాలైతే అసలు నిజంగా సూపర్గా చేశారండి, ఆ నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి అనమాట, అలాగా చేశారు. అయితే మా అమ్మ దేవుడి దగ్గర ఉన్నటువంటి పళ్ళెం ఒకటి మీరు తినాలి, ఇలాగా కలపండి అందరికీ పెట్టమ్మా అని చెప్పేసి నాకు చెప్తూ ఉంది. ఇంకా ఇప్పుడైతే నేను ఇలాగా కలుపుతూ ఉన్నాను. ఇలాగా ఎంతమంది కలుపుకుంటారనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నిజంగా ఎంత బాగుంటుందంటే ఇందులో పులుపు తీపు అన్నీ ఉంటాయి కదా, అందులో మనం ఏంటంటే అన్నీ వేసినా కూడా ఒక ఊరగాయ అయితే కంపల్సరిగా వేసుకుంటాం కదా, అది కూడా వేసేసి కలిపేశాను. ఇంకా ఇప్పుడైతే అందరికీ ముద్దలు చేసి పెడుతూ ఉన్నానండి. కానీ ఇలాగ పెడితే మా అక్క కూతుర్లకైతేనేమి, మా పెద్ద కూతురికైతేనేమి చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఆ తర్వాత మా అక్క చూడండి భక్ష్యము ఇలాగ పిసుక్కొని ఆ తర్వాత నెయ్యి చూడండి ఎంత వేసేసుకున్నారో. అంటే అక్క వాళ్ళు కానీ అక్క వాళ్ళ పిల్లలు కానీ నెయ్యి కూడా చాలా ఎక్కువగా వేసుకొని తింటారనమాట. చాలా ఇష్టం అండి నెయ్యి. ఇంకా మా పెద్దమ్మాయి మాత్రం అలాగా తినదనమాట, ఓన్లీ నెయ్యి చేతిలో వేసుకొనే తింటాదనమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి అమ్మ మొన్న నేను నిమ్మకాయ చట్నీ పెట్టిందనమాట. ఎంత బాగుందంటే నిజంగా టేస్ట్ చాలా బాగుందండి. మన ఛానల్లో నిమ్మకాయ చట్నీ అమ్మ పెట్టేటట్టుగా నేను కూడా పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా నేనైతే మాత్రము భక్ష్యం తిన్న తర్వాత ఇలాగా వేడి వేడి అన్నంలో చుక్కాకు పప్పు అలాగే నిమ్మకాయ దబ్బ ఒకటి వేసేసుకొని నెయ్యి వేసేసుకొని కమ్మగా తిన్నానండి. ఇంకా వాటితో పాటుగా పండగ రసము గడ్డ పెరుగు వేసేసుకొని తృప్తిగా తిన్నానన్నమాట. ఇంకా ఆ తర్వాత బయట కూర్చున్నామండి. ఇక్కడ పిల్లలు ఏం మాట్లాడుకుంటున్నారో ఒకసారి చూడండి.
దాన్ని పట్టుకోకాను, దాన్ని పట్టుకొని కళ్ళల్లోకి తీసుకురా, లక్ష రూపాయలు ఇచ్చా.
ఎట్లా
నిజంగా ఇస్తావా?
దాన్ని పట్టుకొని కళ్ళల్లోకి లక్ష రూపాయలు స్పాట్లో తెప్పించా.
నిజంగా?
స్పాట్లు ఎ- ఎక్కడుంటాయరా నీకు స్పాట్లు?
యాడ నుంచే నచ్చాయి.
రెండు వేలు ఉట్టకున్నది నీకు స్పాట్లు లెక్క లెక్క. ఇవి దూలి పెద్దలా సార్ శ్రీలేఖ? కోడి దూడలా?
రే రే
వాయబ్బో ఏందిరా?
వామ్మో నిజమేరా.
ఆ.
సోని అంటే ఈ పాటకాడ పోయి పడిండు.
వామ్మో.
రే రే కట్ అయిపోతుందా?
ఒరే అది తెంపుకొని పోతే ఏం చేస్తావు?
పట్టుకోపోతే గుడిలో ఎత్తుక.
ఏ కట్టయిపో, ఎందుకంత అది అట్లా బిరుసుగుంది?
కొడుదూడ.
ఇంకా దూలి పెద్దలకి ఇవే కదూ.
ఏ.
కడతావులా నువ్వు?
ఏయ్ ఏయ్ ఏయ్, పాయ పాయ.
కాదులే.
ఆ రెడ్ కలర్ తాడు పట్టుకోవాలనుకుంటా అత్త.
అదే కదా.
ఇంకా ఆ తర్వాత పొలానికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో అందులో చాలా సంవత్సరాలైందండి వెళ్ళక, ఇంకా బయట కూర్చున్నాము. ఇంకా ఇక్కడ మా అన్నయ్య కొడుకు ఏమంటున్నాడు, మన ట్రాక్టర్ లేదా అత్తయ్య, మామయ్య వాళ్ళ తీసుకొని వస్తానని చెప్పేసి వెళ్ళాడనమాట. ఇంకా అంత లోపల ఇక్కడ మా ఊర్లో వంటలు చాలా బాగా చేస్తారండి, కుమ్మరికొండ అన్న అని అసలు ఫేమస్ అనమాట, అంత బాగా చేస్తారు. ఆ అన్నతో మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా ఆ తర్వాత అమ్మ సాయంత్రం దర్గా దగ్గర చక్కెర పంచుతాము అనే ఉద్దేశంతో మొత్తం అంతా నీట్గా తుడిచేసిందండి. అంత లోపల మా అన్నయ్య కొడుకు వచ్చాడు, ట్రాక్టర్ తీసుకొని వచ్చాడనమాట. నాకైతే చాలా భయం వేసిందండి, ట్రాక్టర్ ఎక్కటం చాలా కష్టం కదా. సో ఎలాగైతేనేమి ట్రాక్టర్ ఎక్కాను, అలాగే నిల్చుకున్నాం అనమాట. ఇంకా మా అన్నయ్య కొడుకు అత్తయ్య కదిలిస్తున్నానని చెప్పొచ్చు కదా, చెప్పలేదండి, వెంటనే కదిలిచ్చాడు. అమ్మో అని మళ్ళీ వెంటనే పట్టుకున్నాం అనమాట. ఏదైనా అనుభవం ఉండాలి కదా. ఇంకా ఇప్పుడైతే అందరం కూర్చొని బయలుదేరామన్నమాట. నిజంగా ఇలాంటి రోజులు మరుపురాని రోజులనే చెప్పొచ్చండి. ఎందుకంటే ఎన్ని సంవత్సరాల తర్వాతనో ఇలాగా పొలంకి వెళ్తూ ఉన్నాము, అందులో ట్రాక్టర్లో వెళ్తూ ఉన్నాము. పొలాల మధ్యలో ఇలాగ ట్రాక్టర్ వెళ్తూ అది కూడా కదులుతూ ఉంటదండి, రోడ్లు కూడా సరిగ్గా ఉండం కదా. ఆ ఆనందమే వేరనిపించిందండి నాకైతే. నిజంగా చాలా అంటే చాలా సంతోషం అనిపించింది.
లేదు, పూర్వం మా వాళ్ళందరూ శనగబ్యాళ్ళు ఉడకవని, కందిబ్యాళ్ళు ఉడకవని ఇవి తెచ్చుకుంటున్నారు.
ఈ కోనేటి నీళ్ళే, ఈ నీళ్ళే
ఇప్పుడు చెడిపోయింది.
చెడిపోయినాయి నీళ్ళు.
ఇట్లాంటి భలే ఇంట్లో వచ్చాయి.
మన ఇంట్లో ఉన్నప్పుడు ఎన్నో టెన్షన్లు, ఒత్తిళ్లతో బాధపడుతూ ఉంటాము. అప్పుడప్పుడు మన మైండ్ కూడా ఫ్రెష్గా కావాలి అంటే ఇలాగా మన కుటుంబంతో గడపాలండి. ఎందుకంటే ఇలాంటి మరుపు రానటువంటి రోజులు ఎప్పుడు రావు, కానీ ఇలాంటి రోజులను మనము జీవితంలో ఎప్పుడు మర్చిపోలేము కదా. నిజంగా ఎంత సంతోషంగా ఉంది కదా. మీరు కూడా నాతో పాటు చూస్తారు, ఎంజాయ్ చేస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే మా సేనికి వచ్చేసామండి. ఈసారి పంటలు అంత పెద్దగా పండలేదండి, మామూలుగా నీళ్లు కట్టేసి ఈ విధంగా పంట పండించుకుంటున్నారు. ఎంతైనా మనకు సకాలంలో వర్షాలు పడితే పంటలు కూడా చాలా బాగా వస్తాయి కదా. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు చూడండి, మా పెద్ద కూతురు ఏమంటుందని, అమ్మ నువ్వు దుంకలేవు అంటే, లేదు నేను దుంకుతానని చెప్పేసి దుంకాను. ఇంకా ఇప్పుడు అందరు నవ్వుకుంటూ ఉన్నారు.
ఇంకా ఆ తర్వాత నాకైతే అసలు ఎండ పడదండి, కొంచెం తలనొప్పి ఉంది కదా. ఇంకా మా అక్క కూతురు వెనకిల్లా గొడుగు పట్టుకొని వచ్చి పిన్ని రా రా అని పిలుస్తూ ఉంది. లేదమ్మా మేము మాకు మామూలుగా పైట చెంగులు ఉన్నాయి, అవి వేసేసుకొని తిరుగుతామని చెప్తూ ఉన్నాను. కానీ అక్కడ ఆ పొలంని చూసి, అక్కడ పంటని చూసి ఆ తలనొప్పి కానీ ఆ ఎండ కానీ ఎట్లా పోయిందనండి, అంత సంతోషం అనిపించింది అనమాట. అక్కడ చూడండి మిరపండు ఎంత బాగుంది కదా.
అంటే ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఇవా?
పచ్చిమిరకాయ అంటే ఇట్లా
అది
ఇట్లా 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 ఉంటుంది.
ఓ ఉమ్.
ఇది కొంచెము పండు, ఇది ఇంకా ఇంకా ఇంకొక వారం ఉంటే దీనిలాగా అవుతుంది ఎర్ర.
నేను మా పెద్దమ్మ అయితే ఏమంటున్నాను, నేను మిరపండు ఇలాగా పట్టుకొని ఉన్నాను ఫోటో కొట్టమ్మా అని చెప్తే, ఆ దిగమ్మ ఇక్కడ పొలంలో ఇంకా బాగా వస్తున్నాయి ఫోటోలు అని చెప్పేసి ఫొటోస్ తీస్తూ ఉంది. మా పెద్దమ్మాయికి చాలా ఇంట్రెస్ట్ అండి. మా అక్క కూతుర్లు కూడా ఎక్కువగా, అంటే వాళ్ళు కూడా పల్లెటూరులో ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎక్కువగా తోటలకి వెళ్తూ ఉంటారు. చాలా ఇష్టం అండి ఆ పిల్లలకు కూడా. సో మా పెద్దమ్మాయికి కొంచెం అలవాట్లేదు, కానీ ఇప్పుడు వచ్చింది కదా, అమ్మ ఎప్పుడు వచ్చినా కూడా ఇలాగనే పొలానికి వద్దాము అని అంటూ ఉంది. అక్క మాత్రము కొంచెం పచ్చిమిరపకాయలు తీసుకుంటుందండి. ఇది మా ఇంకొక అబ్బా వాళ్ళదనమాట. సో అయితే కొన్ని తీసుకుంటుంది. అలాగే నేనైతే కొంచెం మిరపండు తీసుకున్నానండి. మిరపండు మీకు చట్నీ అడుగుతూ ఉన్నారు కదా, కొంతమంది టమాటా మిరపండు చట్నీ నిల్వ పచ్చడి చూపించమంటున్నారు, కొంతమంది నిమ్మకాయ మిరపండు నిల్వ పచ్చడి చూపించమంటున్నారు. కాబట్టి కొంచెం అయితే తీసుకొని వచ్చాను. వీలైనంత వరకు ఈ వీడియో షేర్ చేయాలని అనుకునే ఉద్దేశంతోనే తీసుకొని వచ్చానండి. ఇంకా ఇక్కడ చూడండి, నేను అలాగే మా అక్క చిన్న కూతురు, మీరు చాలాసార్లు చూసి ఉంటారు కదా, మల్లిక అన్నమాట. ఇంకా ఇద్దరం కూర్చొని చెట్ల దగ్గర పీక్కొని తింటూ ఉన్నాము. అక్క ఏమంటుంది, పులుపు ఉంటుంది తల్లి అలాగా తినొద్దు, నీట్గా కడిగేసుకొని రాపోండి అని పిల్లల్ని పంపించిందండి. వీళ్ళు నీట్గా కడుక్కొని తీసుకొని వస్తూ ఉన్నారు. ఈ నీళ్ళేనండి ఇలాగ పైపులు వేసేసుకొని మొత్తం నీళ్ళంతా సేలకు కడతారనమాట. ఇంకా ఆ తర్వాత మా పెద్దమ్మాయి ఉండి రెండు స్టెప్పులు వేయమ్మా అంటే, నాకు అసలు స్టెప్పులు రావు ఏం రావే తల్లి అని చెప్తే, లేదు లేదు ఇలాగా ఇలాగా అని చెప్పి చూపిస్తూ ఉంది. నాకైతే నిజంగా సంతోషంగా అనిపించిందండి. ఇంకా ఆ తర్వాత వస్తూ వస్తూ మా అక్క వాళ్ళ సేను ఉండిందండి ఇక్కడ. ఇవి సన్న శనగలు అనమాట, చాలా రుచికరంగా ఉంటాయి వదిన, మీరు ఒలుచుకొని కర్రీ చూపించు వీడియోలో చాలా బాగుంటుందని చెప్తూ ఉంది. అయితే కొంచెం మాత్రం తీసుకొని వచ్చి ఇలాగా పెడుతూ ఉందండి. నిజంగా మా ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగా సహకరిస్తారండి. ఏ దానికైనా కూడా బంధువులు కూడా ఇలాగా సహకరిస్తే మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్తామన్నమాట. ఇంకా ఆ తర్వాత ట్రాక్టర్లో కూర్చున్నా కూడా నేను వదలలేదండి, తినుకుంటూనే ఉన్నానన్నమాట. ఇంకా అక్క ఉండి నీకు తలనొస్తాదే తల్లి, గొడుగు పెట్టుకో అని చెప్తూ ఉంది. నాకు అప్పుడు ఆ సమయంలో ఏమనిపించింది అంటే పూర్తి చిన్నపిల్లలుగానే పుట్టాలండి. ఎందుకంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని చాలా బాగా చూసుకుంటారు, బాధ్యతగా చూసుకుంటారు కదా.
మీ ఇంట్లో కూడా అంతేనా? ఇంకా ఆ తర్వాత మా అమ్మ వాళ్ళ కలం దగ్గరికి వచ్చేసామండి. ఏమైనా ఉన్నాయా చుక్కాకు కానీ అలాగే పచ్చిమిర్చి కానీ ఉన్నాయా అంటే ఏం లేవు వదిన, ఓన్లీ మెంతి కూర మాత్రమే ఉంది. ఇంకా పెద్దొదిన వెళ్తాది, ఇంకా నూరా నేను ఇద్దరం కలిసి తీసుకుందామని చెప్పేసి కలంలోకి వెళ్తూ ఉన్నాము. ఇంకా మా అక్క కూతురు చూడండి ఎండకు తట్టుకోలేక టవల్ చుట్టేసుకునింది అనమాట. ఇంకా మా వదిన ఎవరొద్దు పాండి నేనే తీసుకొస్తానని చెప్పేసి భుజం మీద తీసుకుని ఇలాగ వెళ్తూ ఉంది. ఇంకా ఆ తర్వాత మెంతి కూర చూడండి, మొన్న వీడియోలో చూపించాను కదా నారు పోసారని, అది చూడండి ఎంత పెద్దగా అయింది కదా, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉందండి. మామూలుగా మెంతి కూరతో ఎన్నో రకాల వంటలు చేసుకోవచ్చు కదా. ఇంకా అయితే నేనైతే కొంచెం మాత్రమే తెచ్చుకున్నాను. మామూలుగా పప్పులో వేసేటటువంటి మెంతి కూరకైతే కాయలు కాయలుగా ఉండి మనం కట్ చేసుకొని ఎండబెట్టుకొని మెంతాకు వేసేసుకుంటే పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత వీళ్ళు ఏంటంటే మేము ఇంటి దగ్గరకు కూడా ట్రాక్టర్లో ఇలాగ వెనకాల కూర్చొని వస్తామని చెప్పేసి వచ్చేసారు. అయితే ఇంటికి వచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట. అమ్మ ఏంటమ్మా ఇంత లేటుగా వచ్చారని అడుస్తూ ఉంది. లేదులేమ్మా ఎంతసేపు రెడీ అయ్యి వస్తామని చెప్పేసి స్నానం చేసి రెడీ అయ్యి వచ్చామండి. ఉన్నంతలో కొంచెం సేపు అయినా కూడా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఆ తర్వాత నేను కూడా మొక్కుంటున్నానండి. మా అమ్మ మా నాన్న వాళ్ళు తాడగుట్టినోడైతేనేమి అందరూ చల్లగా ఉండాలి, అందరిలో మేముండాలి తండ్రి అని మొక్కుంటూ ఉన్నాను. పంటలు సకాలంలో పండాలి తండ్రి అని మొక్కుంటున్నానండి. ఇంకా ఆ తర్వాత వడిబియ్యం పెడుతూ ఉన్నారండి. వడిబియ్యం పెట్టేటప్పుడు ఫస్ట్ మనము చాపనైనా వేసుకొనైనా కూర్చోవచ్చు, లేదు అంటే పీటల మీద అయినా కూడా కూర్చోవచ్చు అనమాట. అప్పట్లయితే అమ్మ వాళ్ళు కంబళ్ళు, నల్లవి కంబళ్ళు చూసారా, వాటి మీద వేసి కూర్చోబెట్టేవాళ్ళు. ఇంకా ఇలాగ కాళ్ళకైతే ఎక్కడ తెరపలేకుండా పసుపు పట్టిస్తారు. ఆ తర్వాత మనకు కుంకుమ ఇలాగ పెడతారండి. వడిబియ్యం పోయటానికని ఇలాగా జాకెట్ పీస్ని ఈ విధంగా మనకు వడిలో పరుస్తారండి. ఇంకా ఆ తర్వాత పసుపు ముద్దను చేసేసి మనకు ఆ పసుపు ముద్దను తీసుకుని తాళిబొట్టుకు పెట్టుకోమంటారనమాట. ఇంకా మనకు మామూలుగా ఐదు దారాలను తీసుకొని ఒక్క పోగు నూలుగా చేసేసుకొని ఈ విధంగా వాటికి పసుపును పట్టించి ఇలాగా మెడలోనైనా వేసుకోవచ్చు, లేదు అంటే తాళిబొట్టు దగ్గరైనా కట్టుకోవచ్చండి. ఇంకా ఆ తర్వాత గాజులు ఇచ్చారు, గాజులు కూడా వేసుకుంటూ ఉన్నాము. ఇంకా జాకెట్ పీస్లో కొంచెం పసుపు కుంకుమ ఇలాగా వేసేసి మూడు దోశలతో ఇలాగా నిండుగా తీసుకొని ఈ విధంగా పోసేసేయాలి. రెండు పిరికిళ్ళ బియ్యం ఇలాగా వేసేసి ఈ విధంగా మొత్తం ఐదు మంది పోయాలండి. మనకు ఒకవేళ ఇంట్లో ముగ్గురే ఉన్నా కూడా మళ్ళీ రివర్స్ వాళ్ళే అయినా కూడా పెట్టొచ్చు అనమాట. ఇలాగా ఒక ఐదు మంది పోసేస్తే చాలా అంటే చాలా మంచిదండి. నిజంగా వడి బియ్యం పోయటం అనేది కూడా ఒక వేడుక అనమాట. ఇలా ఏడాదికి ఒకసారి పుట్టింటికి పిలిచి తనకు ఇష్టమైనటువంటి పసుపు కుంకుమ గాజులు ఇలాగ పెట్టేసి మన తల్లిదండ్రులు మనల్ని దీర్ఘ సుమంగళిగా జీవించమని ఆశీర్వదిస్తారు కదండి. ఇలాంటి ఆశీర్వదించే కార్యక్రమాన్ని మనం ఒడిబియ్యం అని అంటామన్నమాట.
ఈ విధంగా మనము సంవత్సరానికో లేకపోతే మూడు సంవత్సరాలకు ఇలాగ వడిబియ్యం పోస్తే మన పుట్టింటి వాళ్లకు మంచిది, అలాగే మనకు మంచిదండి. సో ఈ విధంగా ఎవరైనా పోయలేని వాళ్ళు, అంటే అమ్మా నాన్న లేని వాళ్ళు కూడా మనకు తాడుగుట్నోళ్ళైనా పోయొచ్చు. తాడుగుట్నోళ్ళు లేకపోతే అక్క చెల్లెళ్ళైనా కూడా పోసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు అమ్మ పెడుతూ ఉంది. ఇంకా ఆ తర్వాత మా వదిన గారి పాట వినుకుంటూ మిగతా కార్యక్రమం చూసేద్దాము. వీటి లిరిక్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్అవుట్ చేయండి.
ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం.
చూసారు కదండి మా వదిన గారు పాట ఎలా పాడారు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడైతే వడిబియ్యం పోసుకున్న తర్వాత బయటికి వస్తాం కదా. సో ఫస్ట్ అయితే ప్రధాన గడపకి ఈ విధంగా కుంకుమ పెట్టేసి ఇలాగా మొక్కుకోవాలన్నమాట. అందరూ చల్లగా ఉండాలి తండ్రి, మన పుట్టింటోళ్ళు చల్లగా ఉండాలి, మెయిన్గా సకాలంలో వర్షాలు పడి వీళ్ళు చల్లగా ఉంటేనే మేము చల్లగా ఉంటాము అనేది మొక్కుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత మా జేజండి, మా పక్కింటి జేజ్ అనమాట. సో ఆ జేజికి తాంబూలం ఇచ్చి ఇలాగా మొక్కున్నాము. ఇంకా ఆ తర్వాత మా అమ్మ మా నాన్నకి ఇలాగా మొక్కుంటూ ఉన్నామండి. చల్లగా ఉండమ్మా అని దీవిస్తూ ఉన్నారు. ఇంకా నేను మాత్రము ప్రతి సంవత్సరం రావాలి, ఇలాగనే వడిబియ్యం పోసుకోవాలనేది మనసులో అనుకుంటూ కాళ్ళకు మొక్కుంటూ ఉన్నానండి. మా అమ్మ నాన్న వాళ్ళకు కూడా ఆరోగ్యం బాగుండాలని మొక్కున్నానమాట. ఇంకా ఆ తర్వాత మా అన్నయ్యకి ఇలాగ తాంబూలం ఇచ్చి ఈ విధంగా మొక్కుంటూ ఉన్నానండి. నిజంగా వచ్చేటప్పుడు ఎంత సంతోషంగా వస్తామో పోయేటప్పుడు మాత్రం అంతే బాధ ఉంటుంది కదా. మీకు కూడా అలాగనే ఉంటుందా? ఇంకా ఆ తర్వాత అమ్మ ఉదయం ఇక్కడంతా నీట్గా క్లీన్ చేస్తుంది కదా, ఇక్కడికి వచ్చి మామూలుగా మాకు దర్గా ఇక్కడే ఉండిందండి. సో అక్కడ చక్కెర పెట్టేసి ఇలాగా మొక్కుంటూ ఉన్నాము. చాలామంది మీరేంటండి దర్గాకు వెళ్తారని అంటూ ఉంటారు. అంటే మా సైడ్ ఎక్కువ శాతము ఈ విధంగా దర్గాకు మొక్కుంటూ ఉంటామన్నమాట. ఇది ఆనవాయితీగా వస్తూ ఉంది కాబట్టి మొక్కుంటామండి. ఇంకా ఆ తర్వాత మా పెదనాన్న అలాగే మా నాన్న అక్కడ అరుగుల మీద కూర్చున్నారనమాట. ఈ అరుగులు అనే పదం ఎంతమందికి తెలుసు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మా పెదనాన్నకు కూడా తాంబూలం ఇచ్చేసి ఇలాగా మొక్కుంటూ ఉన్నాము. చల్లగా ఉండండి అమ్మా, చల్లగా ఉండండి అమ్మా అని అంటూ ఉన్నాడు. చాలా సంతోషం కదండి ఇలాగా మనకు పెద్దవాళ్ళు ఉండడం అంటే మన అదృష్టం అనే చెప్పుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత మా నాన్న మా అమ్మ ఇక్కడ అటు ఇటు పెట్టుకొని మా అన్న మా వదిన అందరితో ఫోటో దిగుతూ ఉన్నాము.
ఇంకా ఆ తర్వాత మాకు మా అమ్మ వాళ్ళకి ఏంటంటే ఆవులు ఉన్నాయండి. కాబట్టి ఆవులకు కూడా కుంకుమ పెట్టేసి ముక్కోండమ్మ, సకల దేవతలు ఆవులోనే ఉంటారని చెప్పేసి అమ్మ పంపించింది. ఇంకా ఇక్కడ ఏంటంటే ఆవు కొంచెం ఇలాగ తంతు ఉందన్నమాట. సరే అని చెప్పి ఇద్దరం భయపడుకుంటూ ముక్కున్నాము. ఇంకా మా అన్న ఉండి లేదు ఆ తాడు పట్టుకో ఏమనదని చెప్తూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత వడిబియ్యము మామూలుగా సంచులలో పెట్టేసి ఇక్కడ దేవుళ్ళకైతే వెళ్తూ ఉన్నామండి. మాకు దగ్గరలో తాతయ్య స్వామి గుడి ఉందన్నమాట. ఇంకా అలాగే ఇక్కడ ఇంకొక స్వామి ఉన్నాడండి, దర్గా స్వామి అన్నమాట. ఇక్కడ కూడా చక్కెర పెట్టేసి ఇలాగా ముక్కుంటూ ఉన్నాము. మాకు ఇదేంటంటే గన మామూలుగా చావిడిలాగా ఉంటుందన్నమాట. అందరు కలిసి కూర్చొని ఇక్కడ వ్యవహారాలు చేస్తారనమాట పెద్ద పెద్ద వాళ్ళు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ బావి చూపిస్తున్నాను చూడండి. ఈ బావి అంటే మాకు అవుకు రిజర్వాయర్లో నీళ్ళు ఎక్కువగా ఉన్నాయనుకో ఇక్కడ బావి నిండా నీళ్లు ఉంటాయన్నమాట. ఇంకా ఈ నీళ్ళే మొత్తం ఊర్లోకండి పైపులు వేసేసుకొని మోటార్లు వేసుకున్నారు. ప్రతి ఇంటికి ఈ నీళ్ళే అన్నమాట. ఇంకా ఇప్పుడైతే తాతయ్య స్వామి గుడికి వచ్చామండి. మాకు చాలా అంటే చాలా నమ్మకం అన్నమాట. మా ఊర్లో వర్షాలు పడకపోయినా కూడా ఇక్కడ ఆరాధన ప్రతి సంవత్సరం చేస్తారు. ఈ గుడిలో అంతమంది దేవుళ్ళు ఉన్నారండి. శివుడు, అలాగే రాములు, ఇంకా ఆ తర్వాత ఇక్కడే పెళ్ళిళ్ళు కూడా చేస్తారనమాట. ఇంకా ఇక్కడ తాతయ్య సమాధి దగ్గరకు వచ్చాము కదా, ఈ విధంగా టెంకాయ కొడుతూ ఉన్నామండి. తాతయ్య తండ్రి మా పిల్లల్ని అందరినీ చల్లగా చూడు తండ్రి అనేసి అక్కడ తిరగటానికి వీలుగా లేదు అనే ఉద్దేశంతో ఇక్కడ మళ్ళీ సపరేట్గా తాతయ్య స్వామి విగ్రహం పెట్టేసి ఈ విధంగా చుట్టూరు తిరుగుతూ ఉన్నామండి. ఏ గుడికి వెళ్ళినా కూడా పక్కన విభూది ఉందనుకో కాస్త తీసుకొని నోట్లో వేసుకుంటామండి. మా అక్క కూతురు అయితే ఒకటే మేము తింటూ ఉందన్నమాట. నాకు కూడా చాలా ఇష్టం అండి విభూది తినడం. ఎంతమందికి ఇష్టం అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇలాగా మొత్తం అంతమంది దేవుళ్ళని మొక్కుకొని ఇంకా ఇప్పుడు బయలుదేరామన్నమాట. ఇంకా ఆ తర్వాత మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వచ్చామండి. అయితే మా పెద్దమ్మ ఏం చేసింది, కూర్చోబెట్టి ఇలాగ వడిబియ్యం పెడుతూ ఉంది. అప్పట్లో ఏంటంటే ఎక్కువ మందిని పిలుచుకొని ప్రతి ఇంటికి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు ఏంటంటే సింపుల్గా ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు కదా. అయితే మేము ఊర్లో మాత్రము మా పెద్దనాన్న కూతుర్లు ఇద్దరండి, అలాగే మా అన్నయ్య కూడా ఉన్నాడనమాట. ఆయన ఇప్పుడు లేరు. సో ఇంకా మేము ఇద్దరము అలాగే మా అన్నయ్య అనమాట. అందరం కలిసి చాలా బాగా ఉంటామండి. ఉండూరులో కొంతమందిని ఇచ్చుకున్నారు. ఇంకా ఇక్కడ మా పెద్దమ్మని చూపిస్తున్నాను చూడండి. మా పెద్దమ్మ చాలా తగ్గిపోయిందనమాట. మా పెద్దనాన్న ఇద్దరు. ఇంక ఇక్కడ చూడండి ఇద్దరం ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నాను. మా పెద్దనాన్నకి మేమంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. అసలు మేము వచ్చాము అంటే ఆయనకు ఒక పండగలాగా ఉంటుందన్నమాట. ఇంకా మా పెద్దమ్మ చల్లగా ఉండండి అమ్మా అని దీవిస్తూ ఉంది. ఎవరికైనా ఇంతే కదండి, వాళ్ళ ఆశీర్వాదాలే మనకు కావాలి. మనకు వాళ్ళ నుంచి ఏమి వద్దండి, ఆశీర్వాదం ఇస్తే చాలని అనుకుంటాము. ఇంకా ఆ తర్వాత మా అక్కను ఉండూరులో ఇచ్చాం కదా, ఆ అక్క లేదనమాట. వాళ్ళ తోడికోడలు వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. ఇంకా అక్కడ కూడా కుంకుమ పసుపు తీసుకొని బయలుదేరాము. ఇంకా ఇక్కడైతే కూర్చున్నాం కదా, అమ్మను ఎదురు రమ్మంటున్నామండి.
ఇంకా అమ్మ ఎదురు వస్తూ ఉంది. చాలా సంతోషం అనిపించింది. కానీ ఇలాగ వెళ్తూ ఉంటే చాలా అంటే చాలా బాధగా ఉంటుంది కదా. సో మీకు ఎలా ఉంటుందో మాత్రము నాకైతే చాలా ఇబ్బందిగా అనిపిస్తుందండి. ఎందుకంటే మనము అప్పట్లో అయితే ఒక వారం అట్లాగా ఉండేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే అందరివి ఒంటరి సంసారం కాబట్టి రావటం వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఊరి బయట ఆంజనేయ స్వామి గుడి ఉందండి. చాలా బాగా కట్టించారనమాట. ఇంకా ఎప్పుడు వచ్చినా కూడా ఈ గుడికి అయితే కంపల్సరిగా వెళ్తూ ఉంటాము. అందులో శనివారం కాబట్టి చాలా మంది వచ్చారండి. ఇంకా గుడి తలుపులు మాత్రము ఆరు ఆరున్నరకు తీస్తారనమాట. మేమేమో బయలుదేరడం ఐదున్నరకే బయలుదేరామండి. అందులో ఇంటికి వచ్చిన తర్వాత బియ్యం పాయసం వండుకోవాలి, పళ్ళెం వేసుకోవాలి కదా, కాబట్టి హడావిడిగా బయలుదేరాము. ఇంకా ఇక్కడైతే మా వదిన అన్ని దేవుళ్ళ దగ్గర ఇలాగ దీపం పెడుతూ ఉంది. అందరూ ముక్కొని రండి వదిన అని చెప్తూ ఉంది. అక్క ఏమో అన్ని దేవుళ్ళ దగ్గర టెంకాయలు కొడుతూ ఉందండి. సరే అని చెప్పి నేను ఆంజనేయ స్వామి చుట్టూరు ఒక మూడు చుట్లు తిరిగేసి ఆ తర్వాత ఇక్కడ తులసమ్మ చెట్టు దగ్గర ఇలాగ తిరుగుతూ ఉన్నాను. నిజంగా చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఎవరైనా పుట్టింటికి రావాలి అంటే నిజంగా ఎంత సంతోషపడతాం కదా, వెళ్ళేటప్పుడు కూడా అంతగానే బాధపడతామండి. ఇంకా ఆ తర్వాత మా ఊరి గుడి ఒక్కసారి ఇలాగా ఆంజనేయ స్వామి గుడి చూడండి. మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే ఈ గుడి వచ్చేసి మామూలుగా అవుకు మండలం చెన్నంపల్లి అనే గ్రామంలో ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి మా ఊరు బస్సు వచ్చేస్తుందన్నమాట. నాకు చాలా సంతోషం అనిపించింది. అప్పట్లో మా జేజి ఆయన బస్సు ఎక్కించిన తర్వాత కండక్టర్కి అన్న ఈ పిల్లను ఈ ఊర్లో దించు ఆ ఊర్లో దించు అని చెప్పేవాడు అనమాట. నిద్రపోతే మనము అలాగనే నిద్రపోతామని చెప్పేసి కండక్టర్కి చెప్పేవాడండి, మా పిల్లల్ని ఇక్కడ దించు అని. ఆ జ్ఞాపకం నాకు చాలా బాగా గుర్తుకొచ్చింది అనమాట. ఇంకా ఇప్పుడైతే బయలుదేరామండి. మీకు కూడా ఇలాంటి జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి. అందులో కొన్ని నాతో షేర్ చేసుకోవాలనేది నా ఉద్దేశం అండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మామూలుగా చిన్నబడి స్కూల్ అండి. మేము ఈ స్కూల్లోనే చదివామన్నమాట. చెట్లు కనిపిస్తున్నాయి చూడండి, ఆ స్కూల్లోనే చదివాను. ఇంకా ఇక్కడ మాకు తెలిసిన అక్క వాళ్ళు ఉన్నారండి. ఏంటమ్మా ఎప్పుడు వచ్చారని అడుగుతూ ఉంది. ఇప్పుడే వచ్చామక్క అని చెప్పేసి, ఇంకా వెళ్తామక్క కాఫీ తాగుదురా అని అంటూ ఉన్నారు. సో లేదు నేను వెళ్తామని చెప్పేసి బయలుదేరాము. చూశారు కదండి, నిజంగా మా ఊరి విశేషాలు అయితేనేమి మేము ఎంత బాగా ఎంజాయ్ చేసాం కదా. మీరు ఎలాగా మీ అమ్మ వాళ్ళ ఊరికి పోతే ఎంజాయ్ చేస్తారనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే మాత్రము సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి ప్రసాదం పెట్టేసి ఆ తర్వాత ఇంట్లో ప్రసాదం ఇలాగా పెట్టేసి టెంకాయ కొట్టుకున్నానండి. ఇంకా ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.